Welcome to R five T V news. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని జంగారెడ్డిగూడెం గర్ల్స్ హై స్కూల్ నందు స్కౌట్ బిగినర్స్ కోర్సు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారులు బి రాముడు, జి రాములు, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ప్రశాంతి గోర్లి గ్లోరీ పరిశీలకులుగా ఏలూరు జిల్లా స్కౌట్స్ గ్రోత్ కోఆర్డినేటర్, జిల్లా ట్రైనింగ్ కమిషనర్ బిరుదుగడ్డ నాగేశ్వరరావు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ మొదటి అధికారి బి రాముడు మాట్లాడుతూ ప్రతి ఉన్నత పాఠశాల యందు స్కౌట్ యూనిట్స్ ప్రారంభించాలి. విద్యార్థులకు తగిన శిక్షణ ఇచ్చి వారిని ప్రోత్సహించి వారు విద్యా ఉన్నతికి ప్రతి ఉపాధ్యాయుడు కృషి చేయాలని తెలిపారు. మండల విద్యాశాఖ రెండవ అధికారి జి రాములు గారు మాట్లాడుతూ స్కౌట్ వలన విద్యార్థులలో క్రమశిక్షణ, సేవాభావం మరియు మంచి పౌరునిగా ఎదిగే పరిస్థితి స్కౌటింగ్లో ఉంటుంది. విద్యార్థులకు ఉన్నత చదువులకు మరియు ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయులు పాఠశాలలో యూనిట్లు ప్రారంభించి విద్యార్థులు స్కౌట్ కోర్సులు పూర్తి చేయించి వారికి సర్టిఫికేట్లు ఇప్పించి వారి విద్యాభివృద్ధికి సహకరించాలని కృషి చేయాలని కోరియున్నారు. Boys high school scout master I V S R K Prasad మాట్లాడుతూ స్కౌట్ వల్ల ఉపాధ్యాయులకు కూడా మంచి గౌరవం పెరుగుతుందని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో శిక్షణకు జంగారెడ్డిగూడెం మండలంలోని ప్రతి హై స్కూల్ నుండి స్కౌట్స్ గైడ్స్ గా ఇద్దరు చొప్పున మొత్తం నలభై నాలుగు మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మనం తెలుసుకొని మన పిల్లలకి మనము ఆ సందేశాన్ని ఇవ్వాలి. పిల్లల్లో క్రమశిక్షణ లక్షణాలని పెంపొందించడం, దేశభక్తిని పెంపొందించడం, నాయకత్వ లక్షణాలని పెంపొందించడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం, ఇవన్నీ కూడాను ఈ స్కౌట్ అండ్ గైడ్లో ఉన్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం. రేపు భవిష్యత్తులో వాడు ఏ పొజిషన్లో వెళ్ళాలన్నా సరే, మంచి పొజిషన్కి వెళ్ళాలన్నా సరే, ఏదైనా ఫేస్ చేయాలన్నా సరే సమస్యని ఈ స్కౌట్ అండ్ గైడ్ ద్వారానే వాడు తప్పనిసరిగా.